హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే విక్రమాదిత్యని రౌడీలు తీసుకుని వెళ్ళిపోతారు కదా, అదే విషయాన్ని మురళికి ఫోన్ చేసి చెప్తారు. మురళి వెంటనే విక్కీని చంపేయమని ఆర్డర్ వేస్తారు. విక్కీని ఇక పాత ప్లేస్లోకే తీసుకుని వచ్చి తాళ్లతో కట్టేసి వారి పనులు వారు చేసుకుంటూ ఉంటారు రౌడీలు. విక్కీకి ఏం చేయాలో అర్థం కాదు. వీళ్ళు ఈరోజు నన్ను చంపేయాలని నిర్ణయానికి వస్తారు. పద్మావతిని చూడాలనిపిస్తుంది. పద్మావతి, చావంటే నాకు భయం లేదు, కానీ నీ ప్రేమ, నా మీదున్న నీకు నమ్మకం, ఇవన్నీ వదిలి దూరంగా ఎక్కడికో తెలియని తెలియని ప్రపంచానికి వెళ్ళిపోతున్నానని బాధగా అనిపిస్తుంది. దగ్గరగా ఉన్నప్పుడు నీ ప్రేమని అర్థం చేసుకోలేకపోయాను. ఇప్పుడు చావు అంచుల్లో ఉన్న నాకు నీ ప్రేమ కావాలనిపిస్తుంది. నిన్ను ఒక్కసారి చూసి చనిపోవాలనుంది పద్మావతి అని చెప్పి బాధపడుతూ ఉంటారు. పక్కనే ఉన్న గుండు రౌడీకి అర్థమవుతుంది, పాపం ఈ సార్ని వదిలేయాలనిపిస్తుంది, కానీ వీళ్ళంతా నన్ను చంపేస్తారేమో. నేనొక రౌడీనైనా నా భార్య ప్రేమతో 10 సార్లు ఫోన్ చేసి తిన్నావా, వస్తున్నావా, బాబుకి తీసుకురా అని ఆర్డర్ వేస్తూ ఉంటుంది. ఎందుకు? నా మీద ప్రేమ ఉండబట్టి. ఇప్పుడు ఈసారి మీద కూడా ప్రేమ ఆ అమ్మాయికి ఉండబట్టి ఇక్కడి దాకా వచ్చింది. పాపం ఆ అమ్మాయి ప్రాణాలు కాపాడి ఇతని ప్రాణాలు తీయాలనుకుంటున్నాము, తప్పు చేస్తున్నాము. వీళ్ళకి అర్థం కాకపోయినా నాకు అర్థమైంది. ఏం చెయ్యాలి, ఇక్కడి నుండి ఈ సార్ని నేను ఎలా పంపించాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు ఆ గుండు రౌడీ. ఇది ఇలా ఉండగా పద్మావతి విక్కీని వెతుక్కుంటూ వస్తూ ఉంటుంది కదా, తన చేతికి విక్కీకి తను కట్టిన బ్రాస్లెట్ దొరుకుతుంది. అక్కడున్న ఒక పెద్ద మనిషిని అడుగుతుంది, అయ్యా నా భర్తని ఎవరో తీసుకోపోయుండారు, వాళ్ళు ఇటువైపే వెళ్ళుంటారు, వాళ్ళని మీరు గుర్తుపెడతారా, ఎటు వెళ్ళారు అని అడుగుతుంది. అమ్మా, ఒక అతన్ని మాత్రం కొంతమంది రౌడీలు కారులో తీసుకుని వెళ్తున్నారు, ఇటువైపు వెళ్తే మీకు కనిపిస్తారు అని చెప్పడంతో పరుగు పరుగున ఇక విక్కీ వాళ్ళు వెళ్తున్న ప్లేస్కి వస్తూ ఉంటుంది పద్మావతి. చాలా దూరం వచ్చాక తనకి కాళ్ళు నొప్పులు పుడుతూ ఉంటాయి, ఆకలి వేస్తూ ఉంటుంది, దాహం వేస్తూ ఉంటుంది. ఇక పద్మావతికి నీరసం వచ్చి అలాగే పడిపోయి, స్వామి శ్రీనివాస, ఎందుకు ఇలా పరీక్ష పెడుతుండావు? నా భర్త ఏం పాపం చేశాడు? చాలామందికి అన్నీ అన్నీ ఇచ్చాడు, ఈ లేని పద్మావతిని పెళ్లి చేసుకుంటాడు. మంచి వాళ్ళకి ఎందుకు స్వామి ఇలాంటి కష్టాలు పెడతావు, నాకు దారి చూపిస్తున్నావా అని అడుగుతూ ఉంటుంది దేవుణ్ణి పద్మావతి. ఇంతలో ఒక సోదావిడ అక్కడికి వస్తూ ఉండి పద్మావతిని చూస్తూ ఉంటుంది. ఇక పద్మావతి పరిస్థితి తెలుసుకొని తన దగ్గర ఉన్న కొన్ని నీళ్ళని తనకి తాగిపిస్తుంది. ఆ నీళ్ళని తాగిన పద్మావతి, బాధపడుతూ ఉండగానే సోదమ్మ చెప్తూ ఉంటుంది, తల్లి నీ బాధ నాకు అర్థమై ఉండాది, నీ పెనిమిటి కోసం నువ్వు వెతుకుతున్నావు అంతే కదా అనగానే, అవునమ్మా అవును, దేవుళ్లాగా వచ్చావు, ఇటువైపు మా ఆయన్ని కొంతమంది కారులో తీసుకెళ్లారు, వాళ్ళని నువ్వు అనగానే, చూడమ్మా ఇక్కడి దాకా వచ్చావు, ఇక మీ ఆయన దగ్గర దాకా నువ్వు వచ్చేశావు, ఇక్కడ ఇలా కూలబడిపోతే నేనిప్పుడు చెప్పినా నీకు అర్థం కాదు, ఇంకొంచెం ముందుకు వెళ్ళు, నీ పెనిమిటి నీకు దక్కుతాడు, ఖచ్చితంగా వెళ్తే నీ పెనిమిటి నువ్వు కాపాడుకుంటావు అనగానే, ఎవరమ్మా నువ్వు అని చెప్పి అంటుంది. ఎవరు అంటే ఏముంది, కొంతమందికి దేవుళ్ళుగా ప్రత్యక్షమైన అర్థం కాదు, అందుకే మనుషుల రూపాల్లో వస్తారు, వెళ్ళు నీ భర్తను నువ్వు కాపాడుకో అని అంటుంది. ఇక పద్మావతి ధైర్యంగా ముందుకు అడుగులు వేసుకుంటూ వస్తూ ఉంటుంది. అవును, నేను ఎక్కడికి వచ్చాను? ఒకవేళ విక్రమాదిత్య గారిని అదే ప్లేస్కి తీసుకెళ్ళుంటారా? అవును, ఇటువైపు ఈ జీబు గుర్తులు గుర్తుకొస్తున్నాయి, ఇక్కడే ఉన్నాడు, మరి లోపలికి నన్ను ఎలా రాణిస్తారు అని చెప్పి ఆలోచిస్తూ ఉండగానే గుండు రౌడీ సిగరెట్టు కాల్చుకోవడానికి బయటికి వస్తారు. ఇంతలో తన భార్య ఫోన్ చేసి, ఏంటి ఇంకా రాలేదు, ఏం అడ్డమైన పనులు చేస్తున్నావు అని చెప్తూ అడుగుతూ ఉంటుంది. ఇంతలో పద్మావతి వెనక నుండి అతన్ని చూస్తుంది. అన్నా అన్నా అని పిలుస్తుంది. ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూస్తాడు ఆ గుండు రౌడీ. ఏంటమ్మా ఇక్కడున్నావేంటి, నిన్ను కూడా చంపేస్తారు, వెళ్ళు వెళ్ళు, అక్కడ ఉన్నా నేను నిజం చెప్పలేదు, ఆ విషయం తెలిస్తే నన్ను చంపేస్తారు, వెళ్ళు అనగానే, లేదన్నా నేను వెళ్ళడానికి రాలేదు, నా భర్తను తీసుకువెళ్ళడానికి వచ్చాను అని అంటుంది. చూడమ్మా, నిన్ను చూస్తుంటే నాకు బాధ అనిపిస్తుంది, లోపల సారని చూసినా బాధ అనిపిస్తుంది, నేనేమీ చేయలేకపోతున్నాను, ఒకవేళ మీ ఆయన్ని పంపించేస్తే నన్ను చంపేస్తారు అని అంటారు. అన్నా నిన్ను చంపనివ్వను, మా ఆయన ఇక్కడే ఉన్నాడు కదా అని దగ్గరికి నన్ను తీసుకెళ్ళండి అని అంటుంది. ఇంతలో ఇక ఒక జీప్ సౌండ్ వస్తుంది. ఇద్దరు గబగబా దాక్కుంటారు. ఇక ఆ జీబులో ఉండి 2 క్యాన్ల పెట్రోల్ తీసుకుని వస్తూ ఉంటారు. ఇక్కడే ఉండు, నేను డోరు ఓపెన్ చేసి వస్తాను, నువ్వు నా వెనకాలేరా అని అంటారు. సరే అన్నా అని అంటుంది పద్మావతి. ఇక గుండోడు కూడా లోపలికి వెళ్ళి, ఏంటన్నా ఏంటి హడావుడిగా వెళ్ళారు అని అడుగుతారు. ఒరే హడావుడేంటి, ఇప్పుడు వారం రోజుల నుండి ఇక వీడిని కాపలా కాయలాక చేస్తున్నాను, ఈరోజు ఈ పీడ ఇరగడవుతుంది, వీడిని చంపేసి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోదాం, బాస్ ఆల్రెడీ డబ్బులు పంపించేశాడు అని అంటారు ఆ రౌడీ. ఒక్కసారిగా విక్కీకి బాధ అనిపిస్తుంది. ఒరే నన్ను చంపాలనుకుంటున్నావు, పాపం కదా అనగానే, పాపపుణ్యాలు దేవుడి దగ్గరికి వెళ్ళాక దేవుడే లెక్కేసుకుంటాడు, ఇప్పుడు నిన్ను చంపేయమని అవతల ఆర్డర్ ఇచ్చారు, పదండ్రా, ఒకే ఒక్క అగ్గిపుల్లతో వీడు ధ్వసమైపోతాడు, మనం ఇంటికి వెళ్ళిపోదాము, గుర్తులు లేకుండా ఉంటాయి అని అంటారు. పాపం బాధ అనిపిస్తుంది. వెనకాలే ఈ మాటలన్నీ వింటున్న పద్మావతికి కోపం వస్తుంది. కోపంతో రగిలిపోతుంది. బయటికి వెళ్తుంది. పెద్ద కట్టెని తీసుకొని ఆ కర్ర ఒక్కొక్క నడుము విరిగిపోయేంత లావైన కర్రని తీసుకుని వస్తుంది పద్మావతి. అన్నా వదిలేద్దాము అని అంటారు ఆ గుండె రౌడీ. ఒరే వీడిని పక్కకి తీసుకెళ్ళండి, వీడికేంటో ఈ మధ్య జాలి ఎక్కువైంది అని అంటారు ఆ రౌడీ. ఇక విక్కీకి ఏం చేయాలో అర్థం కాదు. ఇక అగ్గిపుల్లని తీసి ఇక విక్కీ మీద వెయ్యాలనుకుంటారు పెట్రోల్ పోసి. కరెక్ట్గా అప్పుడే వస్తుంది పద్మావతి. చేతిలో పెద్ద కట్టెని పట్టుకొని అమ్మవారి పూనినట్టు ఇక ఆ పెద్ద రౌడీ నడుముని విరగ్గొడుతుంది పద్మావతి. అమ్మవారిలా తనకి వచ్చిన పూనకాన్ని ఆ రౌడీలపై చూపిస్తుంది పద్మావతి. పద్మావతిని చూడగానే విక్కీకి ఆనందం కలుగుతుంది. ఇక పద్మావతి రౌడీల నడుములు విరగ్గొడుతూ చేతులపై నెత్తిపై కొడుతూ ఇక తనకు తెలియకుండానే రౌడీలని చితక్కొడుతుంది పద్మావతి. ఇక గుండు రౌడీ విక్కీ చేతికట్లని విప్పేస్తారు. విక్కీ కూడా ఆ రౌడీలని బాగా కొట్టి పద్మావతి విక్కీ అక్కడి నుండి బయటపడతారు. ఇది ఇలా ఉండగా దివ్య దగ్గరికి మురళి వస్తారు. దివ్య టెన్షన్ పడద్దు, విక్కీని లేపేయబోతున్నాము, ఆస్తి ఈరోజు మనదవుతుంది అనగానే, అయితే బావా ఆస్తిలో సగం వాటా నీకు నాకు కదా అని అంటుంది. పిచ్చిది, నాకు సహాయం చేస్తే దీనికి ఆస్తి రాసిస్తాను అనుకుంటుంది, ఆస్తి కోసం ఏమైనా చేస్తాను, ఆ సరే దివ్య అని అంటారు మురళి. ఇక ఇంటి లోపలికి రాగానే పద్మావతి వాళ్ళ అమ్మా నాన్న అటువైపు అందరూ బాధపడుతూ ఉంటారు. రానమ్మ బాధపడద్దు, పద్మావతికి ఏం కాదు, చూడు ఇంకొక 2 గంటల్లో పద్మావతి వచ్చేస్తుంది. ఇక లోపలే నవ్వుకుంటూ విక్కీ చావు కూడా వచ్చేస్తుంది అని మనసులో అనుకుంటూ ఉంటారు మురళి. కరెక్ట్గా అప్పుడే పద్మావతి విక్కీ ఇద్దరూ ఇక ఇంటిలోకి అడుగు పెడతారు. ఒక్కసారిగా వాళ్ళిద్దరిని చూసిన కుటుంబ సభ్యులు షాక్ అయిపోతారు. పాపం విక్రమాదిత్య ఒంటి నిండా దెబ్బలు, పద్మావతి చాలా నీరసంగా అలాగే ఇక ఆవేశంగా ఉన్నది చూసి ఒక్కసారిగా అరవింద ఇద్దరి దగ్గరికి వస్తుంది. విక్కీ నువ్వేంటి, పద్మావతి మీరేంటి అని అంటుంది. వదినా ఇప్పుడు నేనేమి చెప్పాలనుకోవట్లేదు అని అంటుంది. ఒరే విక్కీ ఏమైందిరా, నువ్వు లండన్ కదా వెళ్ళావు, ఇప్పుడు ఈ దెబ్బలతో ఏంటి పద్మావతి నిన్ను తీసుకొచ్చింది, అసలు ఏం జరిగింది అని అంటుంది అరవింద. మురళి ఇద్దరినీ చూసి షాక్ అయిపోతాడు. అమ్మో విక్కీ పద్మావతి ఇద్దరూ ఎలా తప్పించుకుని వచ్చేశారు, ఈరోజు నా సినిమా అయిపోయినట్టే, ఆ రౌడీలకి డబ్బులు కూడా ఇచ్చేశాను, ఇప్పుడు ఎలా బామ్మర్దిగాడు నన్ను బతకనివ్వడు, ఈ ఇంట్లో ఇక నాకు చోటుండదు, ఏం చెయ్యాలి అని చెప్పి ఇక ఆలోచిస్తూ టెన్షన్ పడుతూ ఉంటారు మురళి. ఇటువైపు పద్మావతి వాళ్ళ అమ్మ అను ఆర్య, ఇక ఇటువైపు కుచల అందరూ విక్కీ పద్మావతి దగ్గరికి వస్తారు. పద్మావతి డ్యామేజ్ చీరా ఏమైంది, అయినా విక్కీని నువ్వు ఎక్కడ చూసావు, విక్కీకి ఈ దెబ్బలేంటి అని అడుగుతూ ఉంటుంది. అత్తయ్య అన్ని తర్వాత చెప్తాను, ముందు ఆయనకి ఫస్ట్ ఎయిడ్ చేయాలి, రండి మీరు అని చెప్పి చేయి పట్టుకుని పైకి తీసుకుని వెళ్ళిపోతుంది పద్మావతి. డాక్టర్ వస్తారు. ఇక విక్కీకి ఫస్ట్ ఎయిడ్ చేసి వెళ్ళిపోతారు. ఇక ఇంట్లో వాళ్ళందరూ బాధపడుతూ ఏంటో అర్థం కాని పరిస్థితి, ఏమైంది, విక్కీ లండన్ వెళ్ళానన్నాడు, కానీ పద్మావతి విక్కీ ఇద్దరూ దెబ్బలతో ఇంటికి తిరిగి వచ్చారు, నాకేదో భయంగా ఉంది అని అంటుంది అరవింద. వదిన మీరు టెన్షన్ పడద్దు, పద్మావతి అలాగే విక్రమాదిత్య గారు వచ్చారు కదా, తర్వాత నిదానంగా అన్నీ చెప్తారు, మీరు ఈ జ్యూస్ తాగండి అని అంటుంది అను. ఇది ఇలా ఉండగా దివ్య మురళి దగ్గరికి వస్తుంది. బాబా నాకు టెన్షన్గా ఉంది, నువ్వని విక్కీకి తెలిసిపోయింది కదా, ఇప్పుడు అందరి ముందు చెప్తే మనిద్దరం బయటపడతామేమో, ఇప్పుడు ఎలా అనగానే ఆఖరి అస్త్రం నా దగ్గర ఉందిలే దివ్య, నువ్వు టెన్షన్ పడద్దు అని అంటారు. బావా ఏం అస్త్రం ఉంది, అన్నయ్య వచ్చేశాడు కదా, అలాగే పద్మావతి తీసుకుని వచ్చేసింది, నువ్వు చెప్పినట్టు పద్మావతి మగవాడి కంటే ఎక్కువగా తెలివిగా ఉంది అని అంటుంది. అవును అందుకే కదా నిన్ను అడ్డం పెట్టుకుంది, ఇప్పుడే వస్తానుండు అని చెప్పి ఇక విక్కీ పద్మావతి రూమ్కి వస్తారు మురళి. ఇక మురళిని చూసి ఒక్కసారిగా కోపం వస్తుంది విక్రమాదిత్యకి. మురళి సైలెంట్గా డోర్ పెడతారు. ఇక ఇద్దరికీ కోపం వస్తూ ఇక విక్రమాదిత్య పైకి లెగవబోతూ ఉంటారు. అయ్యో విక్కీ, పైకెందుకు లేస్తావు, రెస్ట్ తీసుకో, అసలు నా ప్లాను ఫెయిల్ అయింది, నువ్వు చచ్చేవాడివి, ఇగో ఈ పద్మావతి తప్పించేసింది అని అంటారు మురళి. అంటే నువ్వేనా విక్రమాదిత్య గారిని చంపాలనుకున్నావు, నీకు ఎంత ధైర్యం అని చెప్పి కాలర్ పట్టుకుంటుంది పద్మావతి. అయ్యో పద్మావతి, నీ గురించి తెలియక బామ్మర్దిని చంపేసి ఆస్తి రాయించుకోవాలనుకున్నాను, కుదరలేదు, కానీ ఇప్పుడు కుదురుతుంది. మీరు నిజంగా జరిగిందంతా అరవిందకి ఇంట్లో వాళ్ళందరికీ చెప్తే నన్ను ఇంటి నుండి వాళ్ళే గెంటేస్తారు, మీరు హ్యాపీగా ఉండొచ్చు, కానీ మీరు ఆ పని చేయలేరు కదా అని అంటారు మురళి. ఒరే ఎందుకు చెయ్యమురా, నీ నిజస్వరూపం మొత్తం ఇప్పుడు అందరికీ చెప్తాము, వదిన్ని ఎలా కాపాడుకోవాలో నాకు తెలుసుండాది అని అంటుంది. అయ్యో పద్మావతి, నీ గురించి తెలియకపోతే ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వస్తాను చెప్పు. బామ్మర్ది, ఆస్తి కోసం నేను ఏదైనా చేస్తాను, పద్మావతి గురించి కూడా నీకు తెలిసిపోయింది, ఇప్పుడు మీ ఇద్దరూ హ్యాపీగా ఉంటారు, కానీ ఒకటి మాత్రం జరుగుతుంది, హ్యాపీగా లేనిది ఎవరో తెలుసా? రానమ్మ, అటువైపు దివ్య, అక్క చెల్లి. ఒక దెబ్బకు రెండు పిట్లంటారు కదా, అలా అటు అక్క జీవితం ఇటు చెల్లి జీవితం ఒకేసారి నాశనం చెయ్యాలనుకుంటున్నాను అని అంటారు. ఒరే రాస్కెల్ అని అంటారు ఇక విక్కీ. అయ్యో బామ్మర్ది, పద్మావతి కొట్టడం నువ్వు తిట్టడం నాకేం కొత్త కాదు, ఇప్పటికీ మించిపోయింది లేదు, ఆస్తి పత్రాలపైన సంతకాలు చేయండి, లేకపోతే దివ్య వీడియో ప్రపంచం చుట్టేసి వచ్చేస్తుంది. దివ్యకి ఎప్పటికీ పెళ్లి కాదు. అలాగే అరవిందకి ఆ విషయం తెలిసి నన్ను ఇంటి నుండి బయటికి గెంటేస్తారు. అరవింద నేను లేకపోతే ఒక్కరోజు కూడా బ్రతకలేదు. బాగా ఆలోచించుకొని మంచి నిర్ణయం తీసుకోండి. మీకు ఒక 2 days నేను టైం ఇస్తున్నాను. మీరు నా గురించి నిజం చెప్తే ఏం జరుగుతుంది అన్నది మీకు నేను వివరంగా వివరించాను. ఇంకా మీరు ఆలోచించి నిజం చెప్పాలి అనుకుంటే అది మీ ఇష్టం. నాకు ఎక్కడున్నా జైల్లో ఉన్నా ఒకటే బామ్మర్ది అని చెప్పి విక్కీ వాళ్ళకి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతారు మురళి. పద్మావతి నన్ను కిందికి తీసుకెళ్ళు అని అంటారు. ఏంది సారు అని అంటుంది. నేను ఈరోజు అందరికీ నిజం చెప్పి వాడిని ఇంటి నుండి బయటికి గెంటేస్తాను. ఇన్ని రోజులు వీణ్ణి క్షమించి తప్పు చేశాను అని అంటారు. ఆవేశపడద్దు, ఎందుకంటే పద్మావతికి కూడా ఆవేశం ఎక్కువే. కానీ ఇప్పుడు ఇద్దరి ఆడవాళ్ళ జీవితాలు వాడి చేతిలో ఉన్నాయి సారు. మీరిప్పుడు ఆవేశపడితే వదినది అలాగే దివ్య జీవితం నాశనం అవుతుంది. అందుకే మనం వాడికి తెలియకుండానే వాడి కంటితో వాడి కళ్ళనే పొడి చేయాలి. నిజస్వరూపం మురళి నిజస్వరూపం వదినికి తెలిసేటట్టు చేయాలి. అలాగే దివ్య జీవితాన్ని కూడా నాశనం చేయాలనుకున్నా ఆ వీడియోని తీసుకోవాలి. అప్పటిదాకా మనం నిజం చెప్పకూడదు సారు. పద్మావతి ఇలాగే ఆలోచించి ప్రాణం మీదకి తెచ్చుకున్నాము. వాడు నన్ను చంపాలనుకున్నాడు. నాకు అది కాదు, నీ జీవితంతో దివ్య జీవితంతో అక్క జీవితంతో ఆడుకున్నా వాణ్ణి ఇంకా మన ఇంట్లో ఉంచుకోవడంలో అర్థం లేదు అని అంటారు. సారు, సమస్యని సవీర్యంగా ఆలోచించాలి. మీరిప్పుడు తొందరపడద్దు. నిదానంగా వాడి నిజస్వరూపం వదినికి తెలుసుకుంటుంది. అప్పుడు మనం ఎంతమంది చెప్పినా వాణ్ణి ఇంటిలో ఉండనివ్వదు. అందుకే కొన్ని రోజులు కొన్ని రోజులు మనం ఈ బాధని భరిద్దాము అని అంటుంది పద్మావతి. ఇంతలో అరవింద, ఏంటి పద్మావతి, ఏ నిజం చెప్పాలని మీరు నిజం చెప్పకుండా ఆగిపోయారు అనగానే అక్క అక్క అని చెప్పి అంటారు. విక్కీ, నీకు మంచి భార్య దొరికింది. నువ్వు ఎటువంటి అపవాదులో ఉన్నా, నువ్వు ఎంతటి కష్టాల్లో ఉన్నా పద్మావతి నీకు తోడుగా నీడగా ఉంది. ఇంతమంది ఉన్నా నువ్వు ఆపదలో ఉన్నావని పద్మావతికి మాత్రమే తెలిసింది. విక్కీ, పద్మావతిని ఎప్పుడూ అపార్థం చేసుకోవద్దు. చూడండి, మన మీద చాలామంది శత్రువులు వెనుక ఉంటారు. వాళ్ళందరి గురించి మనం తెలుసుకుంటూ ముందుకు అడుగు వేయాలి. కానీ నీ భార్యగా పద్మావతి నీకు ఇంతగా రక్షణగా ఉంటుందని అనుకోలేదు అని అంటుంది అరవింద. అందరూ ఇక పద్మావతిని పొగుడుతూ ఉంటారు. పద్మావతి మాత్రం ఈ ఇంట్లో వీళ్ళందరూ సంతోషంగా ఉండాలి అంటే వాణ్ణి ఇంటి నుండి బయటికి గెంటేయాలి, దానికోసం ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. తెల్లగా తెల్లవారుతుంది. విక్రమాదిత్యకి కొంచెం దెబ్బలు నయమవడంతో కోలుకుంటారు. అక్క, ఆఫీస్కి వెళ్ళాలి అనగానే ఆర్య అంటాడు, విక్కీ అదేం కుదరదు, ఫైళ్ళన్నీ ఇక్కడికే తీసుకుని వస్తాను, నువ్వు చక్కగా ఇక్కడే ఉండి అన్ని వర్క్స్ చేసుకో, నేను ఆఫీస్కి వెళ్తాను అని అంటారు ఆర్య. ఇంతలో కుచిలా వస్తుంది. అత్తయ్య అత్తయ్య మర్చిపోయారా, మన అరవిందకి 9వ నెల వచ్చి 10 రోజులు దాటింది. మరి మనం బాగా శ్రీమంతం చేయాలని అనుకుంటున్నాము. అసలే విక్కీకి గాయాలయ్యాయని ఇన్ని రోజులు బాధతో ఉన్నాము, ఇక లేటు చేయకూడదు, 9 నెలలు రాగానే ఎప్పుడైనా నొప్పులు రావచ్చు అని అంటుంది. అమ్మో, నా పెళ్ళం ఇప్పటికి ఒక మంచి విషయం చెప్పింది, ఇప్పటికే కరెక్ట్గా మాట్లాడావు అని అంటారు నారాయణ. నేను ఎప్పుడూ కరెక్ట్గానే ఉంటానన్నారు, మీరే నన్ను అర్థం చేసుకోవట్లేదు. డ్యామేజ్ చీరా, నిన్ను ఎప్పుడో తప్పుగా అర్థం చేసుకున్నాను, కానీ ఇప్పుడు నువ్వు లేకపోతే విక్కీ లేదు, ఈ ఇల్లే లేదు. అందుకే అరవింద శ్రీమంతానికి మనందరం రెడీగా అన్ని ఏర్పాట్లు చెయ్యాలి అని అంటుంది. తప్పకుండా అత్తయ్య అని అంటుంది. విక్కీ ఇక పద్మావతి వైపు చూస్తారు. సారు అన్నీ రెడీ పెట్టుకున్నాను, రేపు శ్రీమంతం రోజు ఆ వాడి నిజస్వరూపం వదినికి కళ్ళకు కట్టినట్టు అన్నీ చూపిస్తాను, మీరేమీ టెన్షన్ పడద్దు. ఈ 4 రోజుల నుండి వాడు ఏం చేశాడు, అసలు ఎందుకు ఇలాంటి ప్లాన్ చేశాడు, అన్ని రికార్డ్స్ అన్నీ నా దగ్గర ఉన్నాయి అని అంటుంది సైగతో. ఇక విక్కీ పద్మావతి వైపు చూస్తూ ఉంటారు ప్రేమగా. ఇక విక్కీ వాళ్ళ నాన్నమ్మ అంటుంది, రేపు మన అరవింద శ్రీమంతం, అన్ని ఏర్పాట్లన్నీ ఘనంగా చెయ్యాలి, అందరినీ పిలవాలి, ఎందుకంటే ఈ ఇంటి ఆడపిల్ల శ్రీమంతం అలాగా ఇలా చేయకూడదు అని అంటుంది. ఇక అందరూ శ్రీమంతానికి రెడీ అవుతూ ఉంటారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.